హాయ్ అండి, అందరికీ నమస్కారం. LEELA KRISHNA ఆరోగ్య సూత్రాల ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మొటిక్కాయ ప పల్లీల పచ్చికారం ఎలా తయారు చేసేసుకోవాలో చూసేద్దాం. అందుకు మొటిక్కాయలను ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కడిగేసేసి మూడొంతులుగా ఉడికించుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మొటిక్కాయలకి ఎన్నైతే తీసుకుంటామో అంత దానికి సరిపడినంత పల్లీలు కూడా తీసుకొని వేయించి పక్కన పెట్టేసుకుంటాము. ఇలాగా ముట్టికాయల పల్లీల పచ్చికారానికి కావాల్సిన పదార్థాలు ముట్టికాయ ఉడికించిన ముడి ముట్టికాయలు, తర్వాత పల్లీలు, ఇలా పచ్చిమిర్చి, అల్లం, కొబ్బరి, వెల్లుల్లి ఇవి తీసేసుకుంటాము. వీటిని చక్కగా మనము రోట్లో వేసేసుకొని ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని దంచేసేసుకుంటాం. దంచడం కూడా కొంచెం కచ్చా పచ్చాగానే, మరీ మెత్తగా అయితే కాదు. నే మొటిక్కాయల్ని పుల్ల చిక్కుడు అంటారు, గోరు చిక్కుడు అంటారు. మంచి ఫైబర్ ఉన్న ఫుడ్డు వెయిట్ లాస్కి ఏదన్నా ఫస్ట్ నెంబర్లో ఏదన్నా ఉందంటే అది మొటిక్కాయ. ఎవరైనా కానీ చెప్పేది మొటిక్కాయ గురించే చెప్తారు, పుల్ల చిక్కుడు గురించే చెప్తారు, గోరు చిక్కుడు గురించే చెప్తారు. ఎందుకంటే మంచి ఫైబర్ అనేది ఉంటుంది. తినంగానే మనకు పొట్ట అనేది బాగా, మనం దీన్ని ఇప్పుడు ఈ మొటిక్కాయ పల్లీల కారం ఇట్లా డైరెక్ట్గానే తినేసేయచ్చు, కొంచెం సాల్ట్ తగ్గించుకొని. ఎందుకంటే దీనిలో మనం పచ్చికారం వేస్తున్నాం, కొబ్బరి వేస్తున్నాము, తిన నోటికి మంచి రుచిగా అనిపిస్తుంది అనమాట. కాబట్టి ఒక కనీసం weight loss pro weight loss అనేది పెట్టుకున్న వాళ్ళు కనీసం వారంలో మూడు నాలుగు సార్లైనా తినవా తినాల్సిన ఫుడ్ ఏదైనా ఉందంటే ఇది ముటిక్కాయ పల్లీల కారం. చాలా బాగుంటుంది. ఒకసారి అందరూ ఎవరైనా కానీ వెయిట్ లాస్ అయ్యే వాళ్ళు ఇలా ట్రై చేయండి. మనకి ఇందులో మనము కొంచెం ఏది ఫ్యాట్గా ఏది యూస్ చేసేది అనేది ఏది యూస్ చేయము ఈ మొటికాయ పల్లీల కారంలో. ఇలాగ ఒక పాత్ర పెట్టేసేసుకొని చక్కగా ఇప్పుడు పల్లి పల్లీల కారం తయారు చేసేసుకున్నాం కదా, ఆ పల్లీల కారంలోకి ఇలాగా మనకి ఆవాలు, జీలకర్ర, నేను నేను వేసింది కూడా కొబ్బరి నూనె. కొబ్బరి నూనె కూడా అండి అందరూ అనుకుంటారు కానీ తినలేరని నేను వేదిక వాళ్ళది ఇది యూస్ చేస్తున్నాను. ఇది చాలా బాగుంది. అంటే అది మరిగే కొద్ది కూడా మనం న్యాచురల్గా కొబ్బరి నూనె ఎలా తయారు తీస్తామో అలా ఆ స్మెల్లే వస్తుంది. నెయ్యి కాస్తే ఏ స్మెల్ వస్తుందో అట్లా మంచి స్మెల్ ఉందన్నమాట. ఒకసారి ఎవరిగా ఎవరన్నా ట్రై చేయండి. తర్వాత ఇలాగ మనం దంచి పెట్టుకున్న పల్లీల కారాన్ని, పల్లీల పచ్చికారాన్ని ఇలాగా కొంచెం కొద్దిగానే, ఎక్కువసేపు కూడా కాదు, కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇది కొంచెం కారంలాగా అనిపిస్తుంది కానీ కారం కాదు, పసుపు. మనం కారం అనేది దీంట్లో యాడ్ చేయమన్నమాట. ఎందుకంటే మనకి పచ్చికారం అనేది ఉంది కాబట్టి మనం కారం అనేది వేసుకోము. కొంచెం సాల్ట్ అనేది ఇట్లాగ ముట్టికాయలోను అట్లు పల్లీల కారంలోనూ వేసాను కాబట్టి సాల్ట్ కూడా మీరు సరి చూసుకొని వేసుకోండి, కొంచెం తక్కువ వేసుకోండి. డైరెక్ట్గా తినడం వల్ల ఇంకా చాలా మనకి బెనిఫిట్స్ అనేవి ఉన్నాయి ముట్టికాయల పల్లీల కారంలో.
ఇంక ఇంతేనండి, సింపుల్. ఇంకా ఆ ఫ్రైని ఒక టూ మినిట్స్ అంతే. ఇంకా అట్లా అట్లా దానిలో ఉన్న ఆ పచ్చిదనం చచ్చిపోయేదాకా ఉంచేసేసుకొని ఇంకా వెంటనే ఇంకా ముట్టికాయలు కలిపేసేసుకుని ఇంకో ఐదు నిమిషాలు ఉంచుకుంటే చాలు, ఇంకా రెడీ అయిపోతుంది. మీరు మీ లంచ్లోకి ఏం చేసుకున్నారు? నా మా నా లంచ్ బాక్స్లోకి అయితే నేను మొట్టికాయలు పల్లీలు పచ్చికారం అయితే పెట్టేసేసుకున్నాను. ఇలాగా అంతే, సింపుల్ అయిపోయింది. మనం రోజుకు ఒకసారి మా ఫైబర్ ఫుడ్ అనేది తీసుకోవాలి. అందరూ తీసుకోండి, అందరూ మంచి ఫుడ్ తినండి, మీ పిల్లలకి కూడా పెట్టండి. Thank you so much.